మంత్రి విడుదల రజిని గారు చాలా ఫాస్ట్గా ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు కూడా అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మార్చినది అసలు 11 నియోజకవర్గాల్లో ఆ లిస్టులో విడుదల రజిని గారు కూడా ఉన్నారు. ఈ విడుదల రజిని గారు చిలకలూరుపేటలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవి కూడా తీసుకున్నారు. చాలా బాగా చేస్తున్నారు ఆ మంత్రి పదవిని కూడా అని మనందరికీ తెలుసు. వైద్య శాఖలో నిజంగా వైద్య శాఖని బాగా వాటిని అంటే ప్రతి ఎక్కడ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయడము, అంతేకాకుండా దాన్ని బాగా స్టడీ చేయడము, ఎప్పటికప్పుడు అధికారులతో రివ్యూ చేయడం కూడా అన్నీ చూసాము. అంతేకాకుండా బాగా చదువుకున్న వ్యక్తి, బాగా ఎందుకంటే ఫారెన్లో ఉండి వచ్చిన ఆమె కాబట్టి బాగా, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు వైద్య శాఖని ఆమెకు అప్పగించారు. విడుదల రజిని గారిని చిలకలూరుపేట నుంచి ఎందుకు మార్చారు అనేది చాలామందిలో పెద్ద డౌట్ ఉంది. ఎందుకంటే తను ఒక ఎలాంటి అంటే ఒకవేళ అవినీతి ఆరోపణలు ఇంతవరకు ఎక్కడ బయటికి రాలేదు, మరి ఉన్నాయో లేదో మనకైతే తెలియదు. కానీ అక్కడున్న ప్రజల్లో అయితే ఎప్పుడు కూడా తన మీద ఎలాంటి వ్యతిరేకత కూడా లేదు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చిలకలూరుపేట విడుదల రజనీని మార్చారని టీడీపీలో చాలామంది, చంద్రబాబు నాయుడు కూడా విమర్శించడం చూసాము. ఎందుకంటే ఈసారి ఎలాగైనా విడుదల రజనీని మీద గెలవాలని టీడీపీ కూడా చాలా ట్రై చేస్తూ ఉందనే విషయం కూడా మనకు తెలుసు. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మార్చడానికి కారణము అక్కడ ఎవరైతే అంటే కొందరు అక్కడ మేరుగ నాగార్జున, కొందరు అక్కడ చిలకలూరుపేటలో కొన్ని గ్రూప్ రాజకీయాల వల్ల, అది కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీలోని గ్రూప్ రాజకీయాల వల్ల అక్కడ విడుదల రజనీని ఓడించడానికి మా వాళ్ళే రెడీ అవుతున్నారని తెలుసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అందుకు ఆమెని అక్కడి నుంచి చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్కి మార్చడం జరిగింది. ఇక్కడ అంతేకాకుండా ఆమె కొంచెము మేరు రాజ అక్కడుండే అతనితోనూ, తర్వాత ఇంతకుముందు శ్రీ ఎంపీ శ్రీకృష్ణ అతనితో కూడా శ్రీకృష్ణ దేవరాయల ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలతో కూడా ఈమె కొంచెం గొడవలు ఉండడంతో ఆ గ్రూప్ రాజకీయాల్లో విడుదల రజనీని ఎక్కడ వాళ్ళు ఓడిస్తారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు గ్రూప్ రాజకీయాలను సద్దుమణిగేలా చేయడానికి ఆమెను తీసుకెళ్లి గుంటూరు వెస్ట్లో వేశారు. గుంటూరు వెస్ట్ వేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఎంత యాక్టివ్గా అంటే ఇమ్మీడియట్గా అక్కడ టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే మద్దాలగిరి ఇంటికి వెళ్ళింది. వెళ్ళి మద్దతు కోరుతూ అక్కడ డైరెక్ట్గా మనందరికీ తెలిసిన విషయమే, మద్దాలగిరి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్న విషయము. కానీ అందరూ ఊహించారు మద్దాలగిరికి వైసీపీ టికెట్ ఇస్తారు, మద్దాలగిరి వైసీపీలో జాయిన్ అవుతారు అంటే ఇంతవరకు కండువా కప్పుకోలేదు, పార్టీలో జాయిన్ కాలేదు, కానీ పార్టీకి సపోర్ట్ చేశాడు అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మద్దాలగిరికి కూడా షాక్ న్యూసే ఇచ్చారంటే షాక్ అని చెప్పాలి. ఎందుకంటే కానీ విడుదల రజిని మాత్రం ఇమ్మీడియట్గా మద్దాలగిరి ఇంటికి వెళ్ళి అక్కడ తన్ని మద్దతు కోరడం అనేది ఇది ఒక మంచి పరిణామం. అంటే అందరినీ కలుపుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుంది మంత్రి విడుదల రజిని గారు. ఇదైతే తనకు కూడా ఒక మంచి పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే నియోజకవర్గంలో ఇప్పుడు తనకు అక్కడ గెలవాలంటే అందరినీ కలుపుకొని పోవాలి. చిలకలూరుపేటలో కూడా తను ఎంత కలుపుకుపోవాలనుకున్నా కూడా ఇక్కడ కొన్ని గ్రూప్ రాజకీయాల్లో తను విమడలేకపోతుంది. కాబట్టి అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు తను గుంటూరు వెస్ట్కి మార్చారు. కానీ అక్కడ తను చాలా యాక్టివ్గా ప్రజల్లో తిరుగుతూ ఉంది. అంతేకాకుండా కొన్ని అక్కడ సామాజిక పరంగా అందరినీ కూడా తను కలుస్తూ మద్దతు కోరుతుంది. ఇదైతే మన పార్టీకి, మా పార్టీకి చాలా విడుదల రజనీకి కూడా ఇది ఒక మంచి సాంకేతికమనే చెప్పాలి. ఎందుకంటే గెలవడానికి ఇలాంటి ప్రజల్లో కలవచే ప్రజల్ని కలవాలి, వాళ్ళ మద్దతు కోరడం కూడా ఇదేదో ఒక మంచి పరిణామం అనే చెప్పాలి.